KCR కట్టిన కాళేశ్వరం ఓ విఫల ప్రయత్నమా? ఆ ప్రాజెక్టు అసలు ఎందుకు పనికిరాదా? ఆ ప్రాజెక్టు పేరుతో కల్వకుంట్ల ఫ్యామిలీ వేల కోట్ల ప్రజాధనం దోచుకున్నదా? అంటే ఇటీవల బయటకొచ్చిన ఎన్డీఎస్ఏ రిపోర్ట్, ఆ ప్రాజెక్టు ఈఎన్సీ హరిరామ్ అరెస్టు చూస్తుంటే అవుననే సమాధానం వస్తున్నది. ప్రపంచంలోనే ఎవరికీ సాధ్యం కాని విధంగా మూడేండ్లలోనే అతి భారీ ప్రాజెక్టు కాళేశ్వరంను కట్టామని కేసీఆర్ ప్రచారం చేసుకున్నారు. కోట్లు కుమ్మరించి ఇంటర్నేషనల్ మీడియా అయిన బీబీసీలో స్టోరీ కూడా వేయించుకున్నారు. నెలకు లక్షల్లో కరెంటు బిల్లులు కడుతూ చారణా కోడికి బారణా మసాలాగా నీళ్లను ఎత్తిపోసి తామేదో గొప్ప పని చేసినట్టు చెప్పుకున్నారు. కట్ చేస్తే సరిగ్గా మూడేండ్ల తర్వాత బీఆర్ఎస్ హయాంలోనే కాళేశ్వరంలోని మెయిన్ బ్యారేజీ అయిన మేడిగడ్డ పిల్లర్లు కుంగిపోయాయి. అన్నారం, సుందిల్లా బ్యారేజీలు బీటలు వారాయి. కండ్ల ముందు అంత విధ్వంసం కనిపిస్తున్నా బీఆర్ఎస్ నేతలు మాత్రం తమ తప్పు ఒప్పుకోలేదు. జనాలను బుకాయించే ప్రయత్నం చేశారు. కానీ ఈ ప్రాజెక్టు పైన అధ్యయనం చేసిన National Dam Safety Authority NDSA కాళేశ్వరంలోని లోపాలను, కేసీఆర్ అండ్ కో చేసిన పాపాలను బయటపెట్టింది. ప్రాజెక్టుకు సంబంధించిన డిపిఆర్ ఆమోదం పొందకముందే బ్యారేజీల నిర్మాణం చేపట్టారని ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ తేల్చింది. బ్యారేజీల నిర్మాణంలో ఇరిగేషన్ శాఖ ఉల్లంఘనకు పాల్పడిందని వెల్లడించింది. టెక్నికల్ టెస్ట్లేవీ లేకుండానే అన్నారం, సుందిల్లా బ్యారేజీల డిజైన్లు మార్చినట్టు గుర్తించింది. బ్యారేజీలో నిర్వహణ లోపాలే సమస్యలు తెచ్చిపెట్టాయని తేల్చింది. తొలి ఏడాదిలో సమస్య తలెత్తినా కేసీఆర్ సర్కారు మరమ్మతులు చేయలేదని చెప్పింది. డ్యామ్ సేఫ్టీ చట్టాన్ని పాటించకపోవడంతో సమస్యలు పెరిగాయని తెలిపింది. మేడిగడ్డ 7వ బ్లాక్ కింద పెద్ద గొయ్యి ఏర్పడడంతో పియర్ దెబ్బతిన్నదని, సెకండ్ ఫైల్ కటాఫ్స్లో నాణ్యత లేకపోవడం పియర్ కుంగడానికి కారణమైందని తేల్చింది. నాణ్యతాలోపం కారణంగా ఎగువ దిగువన కటాఫ్ సిస్టమ్ ఫైల్ అయిందని తెలిపింది. మొత్తంగా కేసీఆర్ కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ఓ విఫల ప్రయత్నమని ఎన్డీఎస్ఏ తేల్చిపారేసింది. మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టు ఈఎన్సీ భోక్యా హరిరామ్ ఇంట్లో 300 కోట్లకు పైగా ఆస్తులు బయటపడడంతో ఆయన అరెస్ట్ అయ్యారు. కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్ల మార్పు వ్యవహారంలో భారీ స్థాయిలో అవినీతి జరిగిందని, ఇందులో హరిరామ్ కీలక పాత్ర పోషించారనే ఆరోపణలు ఉన్నాయి. అటు ఎన్డీఎస్ఏ రిపోర్ట్, ఇటు హరిరామ్ అరెస్టు చూస్తుంటే కాళేశ్వరం ప్రాజెక్టును కేసీఆర్ ఫ్యామిలీ తమ ధనదాహానికి రిజర్వ్ బ్యాంకులా వాడుకున్నదని తెలిసిపోతున్నది. రైతులకు సాగునీరు అందించామని చెబుతూ కల్వకుంట్ల ఫ్యామిలీ తమ జేబులు నింపుకున్నట్టు సామాన్య జనాలకు అర్థమైపోతున్నది.